పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నిర్వహిస్తున్న గ్రూప్ టూ పరీక్షలు కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ఆదివారం ప్రారంభం కాగా, జిల్లాలోని కోరుట్లలో అరుణోదయ కాలేజీ, ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు Jagtial ఎస్కేఎన్ఆర్ కాలేజ్, జేఎన్టీయూ కళాశాలను ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాన్ని కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పరీక్షలు నిర్వహిస్తున్న తీరును నిశితంగా పరిశీలించారు. నిబంధనలు పక్కాగా పాటిస్తున్నారా లేదా అన్నది గమనించి పలు సూచనలు చేశారు. కమిషన్ మార్గదర్శకాలను పాటిస్తూ సాఫీగా పరీక్షలు నిర్వహించాలని తెలిపారు. ఆదివారం ఉదయం సెషన్లో జరిగిన పరీక్షకు జిల్లాలో మొత్తం పదివేల తొమ్మిది వందల ఏడు మంది అభ్యర్థులకు గాను ఐదు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది హాజరు కాగా ఐదు వేల ఆరు వందల ముప్పై మూడు మంది గైర్హాజరయ్యారని వివరించారు. ఆది సోమవారంలో ఉదయం, మధ్యాహ్నం చొప్పున మొత్తం నాలుగు సెషన్లు జరిగే గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో పకడ్బందీగా జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు.